మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఇల్లు తీసుకురావడం అన్యాయమని కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ధ్వజమెత్తారు. కేంద్రం ధరలు నియంత్రించకుండా, కూలీ రేట్లు పెంచకుండా పేరు మార్పుతో రాజకీయాలు చేస్తోందన్నారు. తెలంగాణకు బడ్జెట్ను తగ్గించడం సరికాదన్నారు. రాష్ట్ర ఎంపీలు కేంద్రంపై ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేశారు.
కారణంగా మారినటువంటి పరిస్థితుల మీద, వారి యొక్క కూలీ రేట్లు పెంచడం మీద, అదేవిధంగా దినస రోజులు పెంచడం విషయంలో ఎందుకు లేదు? ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అసమర్థ నాయకులు గొర్రెలాగా బిల్లులకు తల ఊపి బెంచీలు చర్చ చరచడం తప్ప కనీసం పేద ప్రజల మాట్లాడే ప్రజల యొక్క హక్కుల మీద, ఈ రాష్ట్రాలకు జరుగుతున్నటువంటి నష్టం మీద ఎందుకు మాట్లాడతలేరు? కేంద్ర మంత్రులు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రాల మీద విషం చిమ్మితే ఈ రాష్ట్ర ప్రజలు కూడా మిమ్మల్ని గెలిపించిండ్రు. మీకు ఓటేసి గెలిపిస్తేనే మీరు ఇలా ఎంపీలు, కేంద్ర మంత్రులు అయినరు. మరి ఇటువంటి బిల్లు మీద మీరు మాట్లాడకపోవడాన్ని, ఈ ప్రజల మీద విషం చిమ్మేదాన్ని మీరు పట్టించుకోక, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం లాంటి ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకునడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.